Dr.Venkatesh Vet YouTube ఛానల్కు స్వాగతం. ఈ వీడియోలో చూస్తున్న ఎద్దు ఇంటెస్టైనల్ అబ్స్ట్రక్షన్ అనే కండిషన్ గురైంది. దీన్ని తెలుగులో ప్రేగు అడ్డంకి అని కూడా అంటారు. ఈ కండిషన్ గురైనప్పుడు రైతు చూసిన వ్యాధి లక్షణాలు ఏంటి, అదేవిధంగా మనం రెక్టల్ పాల్పేషన్ ద్వారా ఈ కండిషన్ను ఇంటెస్టైనల్ అబ్స్ట్రక్షన్గా ఎలా గుర్తించాము, దీనికి వైద్యం చేశాక ఈ పశువు ఏ విధంగా కోలుకుంది అనేది రైతు మాటల్లో విందాము. దానికి ముందుగా ఎవరైనా ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను.
ఏం ప్రాబ్లం?
నిన్న పండుకొని సార్ అది పండుకునేది, లేచేది, మనం కాలు ఎదిరించేది, ఆ కాలు ముందర కాలు దూగేది, పండుకొని ఒకసారి అంటే మన నాలుగు కాళ్ళు ఆరేసుకునేది. ప్రాబ్లం అది.
అదేలే, కాలుతో పొట్టను తన్నుకోవటము, పడుకొని లెగిసేటప్పుడు ఇబ్బంది పడుతుందా?
పొట్టంది అనుకోవటం, ఏ పండుకొని లేసేటప్పుడు ఇబ్బంది పడుతుంది.
పేడ మాత్రం ఏం రావట్లే.
పేడ మాత్రం ఏం వేయడం లేదు సార్.
పేడ ఏం రావట్లే,
వేయడం లేదు, నెమురు లేదు, ముక్కు మీద చెమట లేదు.
ముక్కు మీద ఏం లేదు,
మేపు ఫుల్ మేపు పెట్టలేదు నిన్నటి నుంచి.
ఏం తినట్లే.
మన నైట్ దాన తిన్నదే కానీ మన నైట్ బాగా తినింది, దాని అయితే బాగా మేత తినింది, మేపు తినింది, మళ్ళీ అన్ని తినింది. నిన్న పొద్దున 6, 5:30 అప్పుడు నేను చూసిన. చూస్తే అది కొట్టలోనే తలాడుతున్నా, ఏమో ఎలా బాగా లేచిందని బయటకి ఇడిచి కట్టేసి బయటకి ఇడిస్తేనే పడుకుని తలాడుతుంది.
అదే అదే అదేలే, కాళ్ళు అలా ఎత్తుతూ ఉంటుంది కదా, అలా అలా అలా.
అలా ఎత్తది అలా.
రైతు ఇంటి దగ్గరికి మనం వెళ్ళినప్పుడు ఎద్దు తాలూకా ప్రాబ్లం ఏంటి అని చెప్పేటప్పుడు ఆ ఎద్దు నించొని ఉంది. కొద్దిసేపటికి కడుపు నొప్పిని తట్టుకోలేక పడుకోవడం జరిగింది. అదేవిధంగా పర్రెక్టల్ ఎగ్జామినేషన్ చేసినప్పుడు, అంటే ఆ ఎద్దు యొక్క రెక్టం ద్వారా చేయి పెట్టి చూసినప్పుడు దాని యొక్క రెక్టంలో ఎటువంటి పేడ కూడా కనిపించలేదు. ఈ ఎద్దు ఇంటెస్టైనల్ అబ్స్ట్రక్షన్ అనే కండిషన్ గురైంది అని ఎలా నిర్ధారించాము అంటే హిస్టరీ అండ్ క్లినికల్ సైన్స్, అంటే తెలుగులో వ్యాధి చరిత్ర మరియు వ్యాధి లక్షణాల ఆధారంగా, అలాగే పర్రెక్టల్ ఎగ్జామినేషన్ అంటే తెలుగులో చేతిని రెక్టంలో పెట్టి ఆ రెక్టంలో పేడ ఉందా లేదా అని చెక్ చేయడం ద్వారా ఈ ఇంటెస్టైనల్ అబ్స్ట్రక్షన్ను నిర్ధారించడం జరిగింది. ఈ ఇంటెస్టైనల్ అబ్స్ట్రక్షన్కు చికిత్సలో భాగంగా పర్గేటివ్స్ అయినటువంటి మెగ్నీషియం సల్ఫేట్ ఇవ్వడం జరిగింది. వాటితో పాటు ఫ్లూయిడ్ థెరపీ, సపోర్టివ్ థెరపీ, అలాగే ప్రోకైనెటిక్ డ్రగ్ అయిన మెటాక్లోప్రమైడ్ ఇవ్వడం జరిగింది. ఇలా ఇచ్చిన తర్వాత ఈ ఎద్దు పేడ వేయడం జరిగింది. అలాగే ఈ ఇంటెస్టైనల్ అబ్స్ట్రక్షన్ నుంచి పూర్తిగా కోలుకోవడం రైతు మాటల్లో వినండి.
ఆ రోజు ఇలా అంటే కొద్దిగా ఇటురా బాబు అన్నప్పుడు వెంటనే అలా ఏంటి వెంటనే వెళ్ళేది కాదనమాట,
లేట్ ప్రాపర్స్ తీసుకుంటాం, లేట్ తీసుకుంటాం.
లేట్గా తీసుకుంటున్నాను అనమాట.
ఇప్పుడు పేడ వేయడము అంతా బాగుంది. ఆ?
బాగుంది సార్.
కాలుతో తన్నుకోవటం కానీ అదేం లేదు.
ఏం లేదు సార్,
కాలుతో తన్నుకోవడం లేదు. పేడ వేయడం కూడా మంచిగా వేస్తుంది.
మంచిగా వస్తుంది.
నీళ్లు తాగటము,
నీళ్ళు తాగేది కానీ, నెమ్మురు కానీ, ముక్కు మీద చెమట కానీ అన్ని రకాలు బాగుంది.
తిప్పు. ముక్కు మీద చెమట కూడా బాగుంది కదా ఇప్పుడు మనకి.
బాగుంది.
ఇది ముక్కు మీద చెమట అనమాట. మనకు ఎప్పుడైనా ఆరోగ్యంగా ఉంది అనుకుంటే, అంటే ఈ పశువులు కొంచెం నీరు బాగుంది అనుకుంటే తప్పకుండా ముక్కు మీద తేమ ఉంటుంది. కళ్ళు కూడా అప్పుడు మనకు చూస్తే లోపలికి ఉన్నట్టు ఉండే.
లోపల పోయింది సార్, లోపల పోయిండే.
ఆ? తర్వాత మనకి పొట్ట కానీ ఉబ్బరం కానీ ఏం లేదు ఇప్పుడు.
ఏం లేదు.
పేడ కూడా మనకు వేసింది. అప్పుడు ఏంటంటే మనకు నొప్పి ఉన్నప్పుడు ఈ కాళ్ళు అనేవి నొప్పి, అబ్డామిన్ పెయిన్ ఉంటుంది కదా, ఇలా కాలుతో అనుకుంటూ ఉండేది మనం.
పై కొట్టుకునేది, తనలాడేది, పండుకునేది, లేచేది, దాని దగ్గర పొరలాడేది.
అయితే ఏం లేదు. ఓకే.